హాయ్ అండి, most welcome to my YouTube channel Paddu Trendy collection.
ఈరోజు వచ్చేసి premium quality branded georgette sarees with మీకు Suchitra brand, one more brand georgette sarees తో మీ ముందుకు వచ్చేసాను. సూపర్ కలర్ కాంబినేషన్స్, మంచి డార్క్ కలర్ బేస్ మీద మనకు మంచి ఫ్లోరల్ డిజైన్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, ఇలా ప్లెయిన్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ మీకు సెల్ఫ్ లో డిజైన్ అయితే ఇచ్చేసారండి. శారీ కలర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ విత్ సెల్ఫ్ లో డిజైన్ ఫ్లోరల్ వస్తుంది. కలర్స్ మాత్రం టూ గుడ్ ఉన్నాయండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ డిజైన్ కూడా కొత్తగా ఉంది కదా, చూడగానే చాలా చాలా డిఫరెంట్ లుక్ తో చాలా కలర్ఫుల్ గా అనిపించేసింది. సో ఇందులో ఉన్న కలర్స్ అయితే చూసేద్దామా? కలర్ మాత్రం టూ గుడ్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మంచి బేస్ వచ్చేసి డార్క్ కలర్ ఇచ్చేసి, ఫ్లోరల్ వచ్చేసి అన్ని కూడా వైట్ కలర్ బేస్ తో ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా మీకు రెడ్ కలర్ లోనే వస్తుంది, విత్ సెల్ఫ్ లో డిజైన్ వస్తుంది. కలర్ మాత్రం అదిరిపోయిందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 480 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన కలర్స్ అయితే బుక్ చేసేసుకోండి. And one more blue colour చాలా బాగుంది కదా. And one more green colour అదిరిపోయింది. అండ్ పర్పుల్ కలర్, అసలు కలర్ కాంబినేషన్స్ టూ గుడ్ అండి. సో ఇంత మంచి కలర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే టైటిల్లో నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసి ఏ సారీ నచ్చితే ఆ సారీ అయితే బుక్ చేసేసుకోండి. Price only 480 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. సో ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలా? ఇంకెందుకు ఆలస్యం, please do like, share and subscribe. Thank you.